చెప్పులు ఇప్పున్నాను ఇక్కడ
అమ్మ వాళ్ళంతా బాగున్నారా అమ్మ?
బాగున్నారు మామయ్య. ఏయ్, పట్టుకోరా పెద్దడు పా లోపలికి పో.
ఏంటి అవి పెద్దోడి చేతిలో?
మా తమ్ముడు పిల్లలకి బట్టలు కొన్నాడండి.
అంటే నా మొగుడు ఎదవా సంపాదించడం చేత కాదు, పిల్లలకు కనీసం బట్టలు కొనేలేని అసమర్థుడానా? పుట్టింటోళ్ళు బట్టలు కొనిపిస్తే తీసుకొచ్చావు?
అలా మాట్లాడతారేంటండి? మా వాళ్ళు ఎందుకు అనుకుంటారు మీ గురించి తప్పుగా?
మరి నువ్వు అనుకుంటున్నావా? అయినా ఎవరో కొనిస్తే వేసుకోవాల్సిన కర్మ నా పిల్లలకేంటి? అవతల పడే.
ఎవరో అంటారేంటండి? వాడు నా తమ్ముడు, పిల్లలకి మేనమామ, మీకు బామ్మర్ది. ఎవడో ఎలా అవుతాడు?
ఓహో అవునా? మీ ఇంటికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి బాగానే ధైర్యం వచ్చిందే. ఎవరు ట్రైనింగ్? మీ అమ్మదా మీ తమ్ముడిదా?
ఏంటండి ఆ మాటలు? మా వాళ్ళు ఎందుకు నాకు చెడు మాటలు నేర్పిస్తారండి?
అదంతా నాకు అనవసరం. నువ్వు ఎవరిని అడిగి మీ ఇంటికి వెళ్ళావు? నాతో కలిసి ఉండాలంటే మీ పుట్టింటోళ్ళతో బంధం తెంచుకోవాలని చెప్పాగా. అయినా నా మాట కాదని నువ్వు నీ వాళ్ళు కావాలని వెళ్ళావుగా. ఇగో సామాన్లు, నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, నడువు బయటికి.
అది కాదండి, మా నాయనమ్మకు బాగాలేదని తెలిస్తేనే వెళ్ళానండి. మీకు తెలుసు కదా మా నాయనమ్మ అంటే నాకు ఎంత ఇష్టమో. అయినా మామయ్యకి చెప్పే వెళ్ళానండి. పెళ్ళయ్యాక మొదటిసారి వచ్చానని మా వాళ్ళు బట్టలు పెట్టారు, కాదని లేకపోయానండి.
హ్మ్, ఆపవే నీ కహానీలు. నాతో అవసరం లేనప్పుడు నా పిల్లలతో ఎందుకంటే వాళ్ళకు అవసరం లేదు, నువ్వు కూడా నాకు.
ఆపరా, ఇందా నుంచి నువ్వు మాట్లాడేది వింటున్నా. అమ్మాయి చెప్పేది కొంచెం కూడా వినిపించుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావేంట్రా?
నానా మీకేం తెలియదు, మీరు ఆగండి.
ఏంట్రా నాకు తెలియంది? ఎంతో అల్లారు ముద్దు పెంచుకున్న కూతురు ఒక ముక్కు మోహన్ తెలవడం తీసుకొచ్చి నాన్న నేను ఇతనే ప్రేమించా, ఇతనే పెళ్లి చేసుకుంటా అంటే తప్పు లేదు. కానీ తల్లిదండ్రులు వద్దమ్మా ఇతనితో నీ జీవితం సంతోషంగా ఉండదంటే మాత్రం తప్పు. అయినా నా తల్లిదండ్రుల కంటే ప్రేమించిన వాడు ముఖ్యం అనుకుని వచ్చినప్పుడు వెళ్ళిపోమ్మలేదు. అప్పుడు కావాలనిపించిన అమ్మాయి ఇప్పుడు వాళ్ళ పుట్టిన వాళ్ళకి ఒంట్లో బాగాలేదని ఫోన్ రాగానే ఉండబట్టలేక ఒక్కసారి వాళ్ళని చూడాలని వెళ్ళొచ్చిన అమ్మాయిని ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపో అంటావా?
అది కాదు నాన్న, వాళ్ళు నన్ను చాలా అవమానించారు, అందుకనే వాళ్ళతో సంబంధం ఉండొద్దు అన్న.
చూడు నాన్న, ఒక ఆడపిల్ల కోరుకునేది మూడే మూడు. ఒకటి, అర్థం చేసుకునే భర్త, మంచి కుటుంబం. రెండు, తన పుట్టింటి వాళ్ళ సంతోషం. మూడు, తన కన్నపిల్ల క్షేమం. అంతేగాని అంతకు మించి ఏం ఆశించదురా. నీకో చెల్లి ఉంటే తెలిసేదిరా ఆ తల్లిదండ్రుల బాధ. లేదు కాబట్టి నీకు ఆ బాధ అర్థం కావట్లేదురా. నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నీ ఊరుకోను. బాబు పాలు పట్టమ్మా.